स्वामीनारायण भगवान की जय। अक्षर पुरुषोत्तम महाराज की जय। गुणातीतानंद स्वामी महाराज की जय। भगत जी महाराज की जय। शास्त्री जी महाराज की जय। योगी जी महाराज की जय। प्रमुख स्वामी महाराज की जय। प्रकट गुरु हरि महंत स्वामी महाराज की जय। सूरत अक्षरधाम महोत्सव की जय। మనం ఉంటున్న ఈ బ్రహ్మాండ వాసనము చాలా అదృష్టవంతులం. ఎందుకంటే సాక్షాత్తు పూర్ణ పురుషోత్తనారాయణుడు, సాక్షాత్తు పరబ్రహ్మ మనముంటున్న ఈ బ్రహ్మాండము అనంతకోటి బ్రహ్మాండాల్లోని ఈ బ్రహ్మాండంలోకి 1781వ సంవత్సరంలో ఏప్రిల్ 3వ తేదీ రాత్రి 10:10 అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో జననం తీసుకోవడం జరిగింది. ఆ చిన్నతనంలోని తన నామకరణ మార్కండేయముని తన పేరుని ఘనశ్యాముడు హరికృష్ణ అన్న నామకరణతో అందరికీ అద్భుతమైన లీలలను ప్రదర్శించేవారు. తర్వాత కాలంలో 11 ఏట తన తల్లిదండ్రులు అయిన ధర్మదేవత భక్తిమాత ఇద్దరికీ అక్షరధామంలో స్థిర నివాసం ఉంచి సకల వేదాల సార జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకొని గృహత్యాగం చేసి తర్వాత 7 సంవత్సరాల 1 నెల 11 రోజులు భారతదేశం అంతా కూడా విచరణ చేయడం జరిగింది. ఆ సమయంలోనే మానసరోవర యాత్ర కూడా చేయడం జరిగింది. అతి చిన్న వయసులోనే 18 సంవత్సరాలలో అనాదితత్వాలుగా 5 అనాదితత్వాల జ్ఞానసారం ముక్తానంద స్వామి రామానంద స్వామి ఆశ్రమంలో జీవుడు, ఈశ్వరుడు, మాయ, బ్రహ్మ, పరబ్రహ్మ అన్న 5 అనాది తత్వాలని తెలుసుకొని భారతదేశం అంతా తిరిగి వచ్చిన తర్వాత రామానంద స్వామి తన నామకరణని నీలకంఠవర్ణి నుంచి సహజానంద స్వామిగా, అంటే సహజంగానే ఆనంద స్వరూపుడు పరబ్రహ్మ కాబట్టి ఆ నామకరణ చేసి తర్వాత 31 సంవత్సరాలు సుదీర్ఘంగా బ్రహ్మ విద్యతో కూడిన సత్సంగ కార్యక్రమాలతో నిమగ్నమయ్యి తన దగ్గర ఉన్న 1200 పైన సాధువులని సత్సంగ ప్రవృత్తిలో భాగంగా ఊరూరు తిరుగుతూ అద్భుతమైన రీతిలో 49 సంవత్సరాల లోపే సత్సంగ ప్రవృత్తిలో చాలా చాలా పురోగతి చెంది వారు అక్షరధామానికి వెళ్ళేటప్పుడు మనకి అక్షర పురుషోత్తమ భగవంతుడి స్వరూపమైన అక్షర బ్రహ్మ గుణాతీత గురువుని ప్రసాద రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ గుణాతీత గురువే తర్వాత కాలంలో భగత్జీ మహారాజ్, శాస్త్రిజీ మహారాజ్, యోగిజీ మహారాజ్, ప్రముఖ స్వామి మహారాజ్, ఇప్పుడు ప్రస్తుత ప్రకట గురు హరి మహాన్ స్వామి మహారాజ్ మనకి అక్షర పురుషోత్తమ దివ్య భవ్య దర్శన భాగ్యం మనకి కలిగిస్తున్నారు. పోయిన సంవత్సరము 21, 22 సెప్టెంబర్ నెలలో 2024లో మన ఆంధ్ర తెలంగాణ నుంచి విచ్చే బాంబేలోని దాదర్ మందిర్కి వెళ్ళిన 174 భక్తజనులకి ప్రస్తుత ప్రకట మహాన్ స్వామి వారి ప్రత్యక్ష దర్శన భాగ్యం కూడా లభ్యమైంది. రసూల్పుర మందిర్కి, అక్షరధామ్ మందిర్కి, హైదరాబాద్లోని రసూల్పుర అక్షరధామ్ మందిర్కి వారు 4 సార్లు విచ్చేస్తున్నారు. లాస్ట్ సారి 2018లో విచ్చేస్తున్నారు. ఇవాళ మన కథామృతంలో సాంప్రదాయాల పుష్టి ఎలా జరుగుతుంది, ఒక సాంప్రదాయ పుష్టి ఎలా జరుగుతుంది అన్న విషయాన్ని తన సహజానంద స్వామి తన 31 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో బ్రహ్మజ్ఞానాన్ని ప్రచారం చేసే సత్సంగ కార్యక్రమంలో ఈ యొక్క సాంప్రదాయాలు ఎలా పుష్టి జరుగుతుందని తన వ్యాఖ్యానం చేసిన సూక్ష్మ విషయాలని నలుగురు పరమహంసలు ఒక గ్రంథ రూపంలోకి తీసుకురావడం జరిగింది. ఆ గ్రంథమే ఇప్పుడు మనకి వచనామృత గ్రంథంగా మనకి ప్రచురితమవుతుంది. గరుడ మధ్య ప్రకరణం 58వ వచనామృతం. ఇందులో చాలా వివరంగా ఈ సాంప్రదాయ సృష్టి ఎలా పుష్టి ఎలా జరుగుతుందో శ్రీజీ మహారాజ్ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనం దాన్ని పఠన చేద్దాం. స్వామినారాయణ హరే, స్వామినారాయణ హరే. గరుడ మధ్య ప్రకరణం 58వ వచనామృతం. విక్రమ శకం 1881 సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్షం చవితి నాడు, అంటే 29 జూలై శుక్రవారం 1824 సంవత్సరం. అంటే శ్రీజీ మహారాజు 18 సంవత్సరాల వరకు విచరణ చేయడం జరిగింది. ఆ తర్వాత 1781లో జనం తీసుకున్నారంటే 1824 అంటే 25 సంవత్సరాలు తనకి ఉంది. ఆ సమయంలో 25 సంవత్సరాల వయసులో ఈ ప్రసంగాన్ని మనకి అందించారు. శ్రీ సహజానంద మహారాజ్ శ్రీ గరడలోని దాదాకాచ రాజభవనం తూర్పు ద్వారం వద్ద గల గది ఆవరణలో పట్టు వస్త్రాలు తలపై విరాజమానులై ఉన్నారు. వారు శ్వేత వస్త్రాలను ధరించారు. వారు ముఖ సమక్షంలో మునులు, మండల సభ్యులు, సాధువులు, విభిన్న ప్రాంతాల హరిభక్తులు సమావేశమై ఉన్నారు. శ్రీజీ మహారాజ్ ఇలా ప్రశ్నించారు. సనాతన ధర్మ సనాతనమయులైన ఆచార్యులు తమ తమ మతాలను ప్రతిపాదించారు. విభిన్న సాంప్రదాయాలని మన ముందుంచారు. వారి వారి సాంప్రదాయాలు, మతాలు, సిద్ధాంతాలు దీర్ఘకాలం కొనసాగుతూనే ఉన్నాయి. ఇంతటి పుష్టి ఆ సాంప్రదాయాలకు కలగటానికి కారణం ఏమిటి? ఆయా సాంప్రదాయాలను పుష్టి కలిగించడానికి మొదట కారణం ఆ సాంప్రదాయ సంబంధమైన గ్రంథాలు, శాస్త్రోక్తమైన వర్ణాశ్రమ ధర్మపాలన. రెండవ కారణం సాంప్రదాయ విశ్వసించిన ఇష్టదేవతల పట్ల దృఢమైన భక్తి మూడవ కారణం. ఒక సాంప్రదాయం పుష్టి కావాలి అని శ్రీజీ మహారాజు ఎలా ఏంటి కారణాలు అని అంటే, ఇప్పుడు ఈ మనం మూడు తెలియజేసుకున్నాం కదా. అది మొదటిది వచ్చేసి సాంప్రదాయ గ్రంథాలు, వాటి అధ్యయనం. ఇది కాకుండా మనకి వర్ణాశ్రమ ధర్మపాలన ఎలా ఉంటుంది చేయాలి, అది రెండోది. మూడోది ఇష్టదైవమైన భగవంతునిపై దృఢ నమ్మకం అన్నమాట. ఈ మూడు కారణాల వల్ల ఆచార్యులు ప్రతిపాదించిన సాంప్రదాయాలకు పుష్టి కలుగుతుంది అని ఈ ప్రశ్నకి ముక్తానంద స్వామి బదులిచ్చారు. శ్రీజీ మహారాజు తర్వాత బ్రహ్మానంద స్వామికి, నిత్యానంద స్వామికి కూడా ప్రశ్నించారు. వారు కూడా ఇంచుమించు అదే ధోరణిలో సమాధానం ఇచ్చారు. తదనంతరం శ్రీజీ మహారాజు పలకసాగారు. ఈ ప్రశ్నకు మేము స్వయంగా సమాధానం చెప్తాము. ఏ ఏ సంప్రదాయాలకు ఏ ఏ ఇష్ట దేవతలు ఉంటారో, వారి ఏ ప్రయోజనం కోసం అవతరిస్తారో, జన్మను పొంది వారు ఎలా వివరించారో, ఎలా ఎలా ధర్మాచరణ చేశారో ఆ విషయాలని పొందపరచు గ్రంథస్థులయ్యాయి అయినాయి. తమ తమ ఇష్టదైవం జన్మించిన మొదట శరీర త్యాగం చేసినప్పటికీ అలా చరిత్రుడు అట్టే గ్రంథస్థులైనారు. ఈ అవతార సంబంధమైన లీలలు ఈ గ్రంథాలలో వివరించబడ్డాయి. ఈ లీలలను శాస్త్రం పునాదిగా నిలుస్తుంది. శాస్త్రోత్తమైన విధి విధానాలే ఈ లీలలోని గోచరిస్తుంది. ఈ గ్రంథం సంస్కృతంలో ఉన్న మరే భాషలో ఉన్న ఆ గ్రంథ సాంప్రదాయానికి పుష్టిని చేకూరుస్తుంది. అంతకు మించి వేరొక గ్రంథము ఆ సాంప్రదాయానికి పుష్టిని చేకూరలేదు. శ్రీజీ మహారాజ్ శ్రీరామచంద్రుని ఉపాసించే సాంప్రదాయానికి వాల్మీకి రామాయణం ద్వారా పుష్టి ఎలా లభిస్తుందో, శ్రీకృష్ణుడు ఉపాసించే సాంప్రదాయానికి వ్యాస ప్రణీతమైన భాగవతం పుష్టితమైనది. శ్రీరామచంద్రుని ఉపాసించే సాంప్రదాయానికి, శ్రీకృష్ణుడు ఉపాసించే సాంప్రదాయానికి మొదల ఎలా పుష్టి కలిగిందో లభించిందో కేవలం ఆయా సాంప్రదాయాలకు వేద పునాదిగా నిలుస్తుంది. కనుక తన సాంప్రదాయానికి పుష్టి తమ సాంప్రదాయ సంబంధమైన గ్రంథాలే చేకూరుస్తుంది. ఇలా మాట్లాడి శ్రీజీ మహారాజ్ ముక్తానంద స్వామితో సంబోధించి పలికారు. మీరు కూడా ఈ మీ అభిప్రాయాన్ని తెలియజేయమని కోరడం జరిగింది. ఈ ఇష్టదైవం యొక్క లీలలను వర్ణించండి. ఆత్మజ్ఞానం ఈ పనిలో నిమగ్నులో ఉండి మీకిది మా ఆజ్ఞ. శ్రీజీ మహారాజు ఆజ్ఞని ముక్తానంద స్వామి అత్యంత నియమ నిబ్రలతో శిరోధాన్యమని స్వీకరించి శ్రీజీ మహారాజు పాదాభివందనాలు ప్రమాణం చేశారు. ఇక్కడ శ్రీజీ మహారాజు వచనామృతం గరడ మధ్య ప్రకరణం 58వ వచనామృతంలో మనకి ఒక సాంప్రదాయం పుష్టి ఎలా కలగాలి అన్నది చాలా వివరంగా వర్ణించడం జరిగింది. అందులో విధంగానే మనము ఒక సాంప్రదాయంతో ప్రతిపాదించిన విషయాలని, మందిరాలని మనం బాహ్యముఖి అవి మాత్రమే దాన్ని చూస్తుంటాం అన్నమాట. అంతర్ముఖి చూడలేమన్నమాట. ఎందుకంటే అందుకి మన గుడిలోకి ఎంటర్ కానిరు కూడా. అది మన వెంకటస్వామి ఆలయంకి వెళ్ళినా, నరసింహస్వామి ఆలయానికి వెళ్ళినా, మన భద్రాచలం రాముడి ఆలయానికి వెళ్ళినా, అక్షరధాంకి వెళ్ళినా, మన ఏ అమ్మవారి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళినా, ఎక్కడ కూడా బాహ్యముఖంగానే మన ఫోకస్ అంతా ఉంటుందన్నమాట. బాహ్యముఖం అంటే ఏంటి? మన గుడి ఎలా ఉంది, మెట్లు ఎక్కటం, దిగడం, కాలు నొప్పి, ఆ తర్వాత బస్సులు వెళ్తాము, అక్కడ లడ్డు కొనుక్కోవడము, పులిహోర కొనుక్కోవడం, ఇవన్నీ బాహ్యముఖి అన్నమాట. కానీ మనం అంతర్ముఖం అవుతే మాత్రమే ఆ భగవంతునితో మన ఏకాంతంగా దర్శన భాగ్యం కలుగుతుందన్నమాట. ఇప్పుడు అంతర్ముఖం అంటే ఏంటి? మన మనసుని మన లోపల ఉంచుకోవడం అంతర్ముఖి అన్నమాట. అలాగే మందిరాన్ని వెళ్ళేటప్పుడు కూడా మందిరం బయట ఏం చూసిండ్రు, ఏం చేసిండ్రు, అక్కడ మనకి ఏం జ్ఞాన ప్రాప్తి అనేది ముఖ్యం కాదు. అంతర్ముఖం అవడం వల్ల ఏమవుతుందంటే మనకి సంపూర్ణ ఆ భగవంతుడు ఎందుకు అవతారాన్ని ఎత్తాడు, ఎందుకు వచ్చాడు, ఏ ఏ సాంప్రదాయమైన గ్రంథాలు రాశాడు అని మనకి అద్భుతంగా మనకి మనసులో దృఢమవుతుందన్నమాట ఆ విషయం. తద్వారా మనకి ఎప్పుడు కూడా వైట్ జాస్మిన్ కనుక మనం చూస్తే మనకి ఆ వైట్ కలరే కనబడుతుంది. సో మామిడి పండు చూస్తే మామిడి పండు రసమే కనబడుతుంది. మనకి జామకాయ చూస్తే జామకాయ టేస్ట్ దొరుకుతుంది. అల్లనేరేడు పండు చూస్తే అల్లనేరేడు పండు టేస్ట్ దొరుకుతుంది. పప్పాయ చూస్తే పప్పయ్య రుచి. అలా మనకి ఒక పండుని ఆస్వాదించాలంటే ఒకే పండునే మనం తింటూ ఉంటే దాని గురించే మనం ఎక్కువ విచారణ చేసే యోగ్యం ఉంటుందన్నమాట. అలాగే ఒక పుష్పాన్ని చూసినా రోజ్ని వర్ణించాలంటే మనం రోజ్నే చూస్తూ ఉండాలి, అందులో నుంచే దాని పుష్టి జరుగుతుంటుందన్నమాట. అలాగే మామిడి పండుని చూస్తా మనం స్వీకరిస్తుంటే మామిడి పండు పుష్టి జరుగుతుంటుంది అనమాట. అలా భగవతత్వంలో కూడా వివిధ అవతార పురుషులు ఎవరైతే వచ్చారో వారిలో మనము ధారణ చేసిన ఇష్టదైవత ఏవైతే ఉందో వారు రచించిన గ్రంథాలను చదువుతూ వారి ఉపాసన ఆజ్ఞతో ఉండి వారిని మనము నిస్వార్థ నిస్వార్థ సేవ చేస్తూ ఉంటే మనకి కంపల్సరిగా ఆ ఒకే మార్గము మనకి పరబ్రహ్మ దగ్గరికి ప్రయాణం చేయిస్తుంటుంది అనమాట. అదే ఆ సాంప్రదాయం. ఇప్పుడు స్వామినారాయణ సాంప్రదాయం పుష్టి కావాలంటే మనం ఏ గ్రంథాలను రచించాలి? రామాయణ మహాభారత గ్రంథాలను చదివితే మనకి దాని పుష్టి జరగదనమాట. మనకి శ్రీజీ మహారాజు ప్రసాద రూపంలో ఇచ్చిన ఇలా ఈ వచనామృత గ్రంథాన్ని మాత్రమే మనం చదవాలన్నమాట. దీన్ని చదవడంలో ఏమవుతుంది, ఇందులో 274 క్వశ్చన్ ఆన్సర్స్లో వివిధ రకాలైన జీవుడికి కలిగిన సంకోచాలు, క్లారిఫికేషన్స్, డౌట్స్ ఇవన్నీ కూడా మనకి దీంట్లో ఇమర్చారన్నమాట. ఈ గ్రంథం చదవడం వల్ల ఈ స్వామి BAPS Shri Swaminarayan Mandir వివరాలు చాలా చాలా వివరంగా మనము అర్థమయ్యే వీధిలో మనం వర్ణించుకునే అవకాశం ఉంటుంది. ఇంతటితో ఈ సంఘాన్ని ముగిస్తున్నాం. ఈ స్వామినారాయణ భగవానికి జై.